పారిశుద్ధ్య కార్మికులు, సూపర్వైజర్లు తమ విధుల పట్ల అవగాహన కలిగి ప్రజలకు అవగాహన కల్పించి సేవలందించాలని రాష్ట్ర ప్రభుత్వ స్వచ్ఛంద స్వర్ణాంధ్ర దిశగా అన్ని చర్యలు చేపడుతుందని రాష్ట్ర స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ పేర్కొన్నారు. శుక్రవారం anantapur నగరపాలక సంస్థ కౌన్సిల్ హాల్ సమావేశం నందు శానిటరీ అధికారులు, శానిటరీ సూపర్వైజర్స్, మున్సిపల్ అధికారులు తదితరులతో పారిశుద్ధ్య అంశాలపై స్వచ్ఛంద చైర్మన్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా సమీక్ష అనంతరం చైర్మన్ మీడియాతో మాట్లాడారు.
స్టేషన్స్ అవి ఏజెన్సీ వాళ్ళే పెట్టుకుంటారు. మన పవర్ ఎమ్మెల్యే గారు ఓకే అంటే అక్కడే. సో వేరెవర్ it is ఇప్పుడు 6 బిగ్ కాంపాక్టర్స్ అన్నారు.
6 బిగ్ క్యానన్స్ యాక్చువల్గా అది 6 7 ఇచ్చారు సార్. 5 బిగ్ 8.
ఫైలు ఒక కాగితం పెట్టి ఇచ్చేటప్పుడు ఇక్కడ ఉన్నది ఒకటి అది కాదు.
Sir
ఇప్పుడు నేను చూసే వచ్చేటప్పుడు అవేమి పెద్ద ఇంకా ఈ రకరకాలుగా వైట్ ఎలిఫెంట్ లైక్ రిక్వైర్మెంట్ అడిగాం. సో అది మీరు కమిషనర్ సో అది చూసుకుని ఇప్పుడు ఈ వైట్ ఎలిఫెంట్లన్నీ ఎలిమినేట్, కాంపాక్టర్స్ కూడా కొత్తగా electric truck mounted compactors ready చేయాలి, అవి కూడా వస్తున్నాయి. అది కూడా మనం పైలట్ బేస్ మీద ఒకటి రెండు రెడీ చేస్తున్నాం. సో అది సో మీరు అవి డిస్కస్ చేసి ఎక్స్ప్లోర్ చేసి, సో బయట ప్రైవేట్ ఏజెన్సీకి ఏమి ఇవ్వాలా, మీరే హ్యాండిల్ చేస్తున్నారు.
మనమే చేస్తున్నాము, రిజిస్టర్ మెయింటైన్ చేస్తున్నాము.
గత ప్రభుత్వ హయాంలో వేస్ట్ ప్రాసెసింగ్ పేరుతో ఎక్కడా పనులు చేయకుండా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడి వారు నిధులు గోల్మాల్ చేస్తే వాటిపైన ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పటికే విజిలెన్స్ ఎంక్వైరీకి ఆదేశించడం జరిగింది. అవన్నీ కూడా ఆ నివేదికలు కూడా సిద్ధమవుతున్నాయి. కానీ నేడు chandrababu naidu గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఈరోజు ఉదయమే గౌరవ శాసనసభ్యులు నేను కలిసి ఆ డంపింగ్ యార్డ్ని పరిశీలించి వచ్చాం. ఇక్కడ ఆ పనిని చేస్తున్నటువంటి జిగ్మా సంస్థకు కూడా గట్టిగా చెప్పడం జరిగింది. ప్రాసెసింగ్ అండ్ డిస్పోజల్ రెండూ కూడా ఇంకా వేగం పెంచాలి. ఈ నెలాఖరికి దాదాపు 1,00,000 టన్నుల యొక్క ప్రాసెసింగ్ ప్లస్ డిస్పోజల్ రెండు కూడా పూర్తి కావాలి. మిగతా చెత్తకు సంబంధించి కూడా జనవరి నెలాఖరికి పూర్తిగా వాటిని అన్నింటినీ కూడా క్లియర్ చేయాలని చెప్పి గట్టిగా మేము టైం లైన్ కూడా వారికి విధించి ఆ పనులన్నీ కూడా చేపిస్తూ ఉన్నాం. అతి త్వరలోనే అది పూర్తి చేసి ఉన్నటువంటి డంపింగ్ యార్డ్లో ఒక అద్భుతమైనటువంటి పార్కు నిర్మాణానికి శ్రీకారం చుట్టబోతున్నాం. అదేవిధంగా anantapur కార్పొరేషన్కి 62 ఎలక్ట్రిక్ వాహనాల్ని, 1 టన్ పేలోడ్ ఉన్నటువంటి 62 ఎలక్ట్రిక్ వాహనాలు ఇవాళ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి వార్డులో దాదాపు 80,000 హౌస్ హోల్డ్స్ ఏవైతే ఉన్నాయో డోర్ టు డోర్ కలెక్షన్ వ్యవస్థని మెరుగుపరచడానికి 62 ఎలక్ట్రిక్ వాహనాలు anantapur కార్పొరేషన్కి అతి త్వరలో రాబోతున్నాయి. ఇప్పటి వరకు ట్రాక్టర్లు పెట్టి తరలిస్తున్నటువంటి ఆ చెత్త అటువంటి విధానానికి పూర్తిగా స్వస్తి పలికి ట్రాక్టర్లతో చెత్తని తరలించడం అనేది పూర్తిగా నిలిపివేసి ఎలక్ట్రిక్ వాహనాలతో ఇంకా మెరుగ్గా ఈ వేస్ట్ కలెక్షన్ అండ్ ట్రాన్స్పోర్ట్ చేయబోతున్నాం. అదేవిధంగా కాంపాక్టర్స్ కొనుగోలుకు సంబంధించి 50% గ్రాంట్గా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నిధులు ఇవ్వబోతోంది. కేవలం 50% మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేషన్ వారు పెట్టుకునే విధంగా కూడా ఒక స్కీమ్ మేము నిర్వహిస్తున్నాం. దానిని కూడా వినియోగించుకుని ఆ కాంపాక్టర్స్ కొనుగోలు కూడా కార్పొరేషన్ చేయాలని చెప్పి కూడా మేము చెప్పడం జరిగింది. ఇవన్నీ కాకుండా ఇంకొక 17 కోట్ల రూపాయలతో ఫ్రెష్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్ని మేము ఇక్కడ నెలకొల్పబోతున్నాం. అంటే ఒక్కసారి మీరు ఆలోచిస్తే ఆల్రెడీ పాత చెత్త లెగసీ వేస్ట్ బయోమైనింగ్కి ఒక 17 కోట్లు ఆల్రెడీ శాంక్షన్ చేశాం. మళ్ళీ ఫ్రెష్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్కి ఇంకొక 17 కోట్ల రూపాయలు ఇస్తూ ఉన్నాం. అంటే దాదాపు ఈ సంవత్సరన్నర కాలంలోనే 35 కోట్ల రూపాయలు కేవలం ఒక anantapur మున్సిపల్ కార్పొరేషన్కి వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి నిధులని అందిస్తున్నది ఈ ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా. ఇంత భారీ మొత్తంలో నాకు తెలిసి గతంలో ఎప్పుడూ కూడా నిధులు కేటాయించలేదు ఈ కార్పొరేషన్కి. అంతేకాకుండా టాయిలెట్స్ కూడా ఎన్ని కావాలంటే అన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. ఇప్పటికే 10 పబ్లిక్ టాయిలెట్ కాంప్లెక్సెస్ మేము శాంక్షన్ చేసాం. ఇంకా అదనంగా కావాలంటే కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ రకంగా chandrababu naidu గారు ఎప్పుడు ఏదైతే చెప్తారో స్వచ్ఛత విషయంగా ఏ పని చేపట్టినా నిధుల కొరత లేకుండా మనం చూడాలి, చూస్తామని ఏదైతే చెప్తున్నారో దానికి అనుగుణంగానే కేంద్ర ప్రభుత్వ సహకారంతో స్వచ్ఛ భారత్ అభియాన్ నిధులు ఒక పక్కన, రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి నిధులు ఇంకొక పక్కన, 15th finance commission ద్వారా వచ్చినటువంటి నిధులు ఇవన్నీ కూడా వినియోగించి పెద్ద ఎత్తున నిధులు అన్ని కార్పొరేషన్లు, మున్సిపాలిటీలకు ఇస్తున్నాం. anantapur కే స్పెసిఫిక్గా ఇప్పటికే 35 కోట్ల రూపాయల బెనిఫిట్ మేము చేయగలిగాం. ఇదే విధంగా చేసి ఇక anantapur లో డంపింగ్ యార్డ్ అనేది ఇక ఉండదు. రాబోయే కొద్ది నెలల్లో anantapur కి ఆ డంపింగ్ యార్డ్ సమస్యకి చరమగీతం పాడతాం. ఏ రోజు చెత్తను ఆ రోజున ప్రాసెస్ చేసేటటువంటి ప్రాసెసింగ్ సెంటర్ను కూడా నెలకొల్పుతామని చెప్పి ఎంక్వైరీ నడుస్తుంది. ఆల్రెడీ రిపోర్ట్ కూడా సిద్ధమవుతా ఉంది. అతి త్వరలోనే ఒక్క anantapur లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే అవినీతి కుంభకోణానికి గత ప్రభుత్వం పాల్పడిందో ఆ లెక్కలన్నీ కూడా వస్తాయి రేపు.
బాధ్యులైనటువంటి వారందరిపైన కూడా కఠినంగా యాక్షన్ కూడా ఉంటుంది. దానిలో ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే దేన్ని వదిలిపెట్టలా. మీరు ఒకసారి కనుక చూసినట్లయితే 2019-24 మధ్య టీటీడీలో స్వామివారి పరకామణి దగ్గర నుంచి మొదలుపెట్టి డంపింగ్ యార్డ్లో చెత్త వరకు దేన్ని వదల్లా. ఇంత అవినీతిమయమైనటువంటి ప్రభుత్వాన్ని మనం ఎక్కడైనా చూసామా? ప్రతిదీ దోచుకోవటమే కదా. ఇసుకను దోచుకున్నారు, మద్యంలో దోచుకున్నారు, మైనింగ్లో దోచుకున్నారు, దేవాలయాల్లో దోచుకున్నారు, ఆఖరికి చెత్తలో కూడా దోచుకున్నారు. అంత చెత్త ప్రభుత్వం అది. అందుకనే తీసుకెళ్ళి చెత్తలో కలిపేశారు ఆ ప్రభుత్వాన్ని, భూస్థాపితం చేశారు. ఇంకా సిగ్గు లేకుండా చెత్త మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఆ మాజీ ముఖ్యమంత్రి, నేటి పులివెందుల శాసనసభ్యుడు. వీటన్నిటికీ జవాబు చెప్పమనండి. ఇవాళ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్గా అడుగుతా ఉన్నా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని, చెత్త మీద పన్ను వేశారా లేదా? మీరు పన్ను వేసి ఎందుకు ఎక్కడికక్కడ చెత్త కుప్పలు పెట్టిపోయారు రాష్ట్ర వ్యాప్తంగా? మరి అటువంటి పనిచేసినటువంటి మీ ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వం చెత్త ప్రభుత్వం కాక ఇంకేంటి? చెత్తని ఏదో క్లియర్ చేస్తామన్న సాకుతో భారీ కుంభకోణానికి పాల్పడ్డారా లేదా? ఇవాళ ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఖచ్చితంగా వాటన్నిటిపైన కఠినమైనటువంటి యాక్షన్ ఉంటుంది.
సార్, పరకామణి కేసులో ఎంత పెద్ద చోరీ జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి చిన్న కేసు ఇది అని చెప్పి అంటున్నారు. దానికి సమాధానం.
ఇప్పుడు కొన్ని వేల కోట్లు దిగమింగినటువంటి ఒక అవినీతి బకాసురుడికి పరకామణి చోరీ చాలా చిన్నదిగానే కనపడుతుంది ఆయనకి. రెండోది, స్వామివారి పట్ల ఎటువంటి భక్తి విశ్వాసాలు లేనటువంటి వ్యక్తి. నిజంగా స్వామివారి పట్ల ఏమాత్రం కొంచెం భక్తి ఉన్నా, భయం ఉన్నా, అటువంటి విశ్వాసం ఉన్నా ఇటువంటి మాటలు మాట్లాడరు. అందుకనే కదా ఎప్పుడు తిరుమల వెళ్ళినా కనీసం డిక్లరేషన్ మీద కూడా సంతకం పెట్టమంటే పెట్టేవాడు కాదు. పెట్టకుండా వెళ్ళిపోవటం, నాకేంటి అన్నట్టు వ్యవహరించడం, పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడటం, ఇవన్నీ చేశారు కాబట్టి స్వామివారి ఆగ్రహానికి గురయ్యారు. ఇంకా కూడా బుద్ధి తెచ్చుకోకుండా అదే రకమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రజలు గమనిస్తున్నారు, ఆ స్వామివారు కూడా అన్నీ గమనిస్తూనే ఉంటారు. పరకామణిలో చోరీ అనేది నేను చేసినటువంటి మహాపాపం అని చెప్పి ఆ చోరీకి పాల్పడ్డ వ్యక్తే వీడియో రిలీజ్ చేశాడు, నేను ఒక ఘోరమైన పాపం చేశానని చెప్పి. ఈయన ఏముందిలే, అది చాలా చిన్న విషయం అంటే అసలు ఏమనాలి? ఒక అహంకారమా అలా, లేదంటే ఇంకే కొన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలను అభివర్ణించడానికి మనం ఎత్తుక్కోవాల్సి వస్తుంది. కోట్లాది మంది హిందువుల మనోభావాలకు సంబంధించినటువంటి ఇష్యూ ఇది. అటువంటి అంశం పట్ల ఎంత ఇదిగా నిర్లక్ష్యంగా ఇంత ఈ విధంగా మాట్లాడటం అనేది ఏమాత్రం